హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది తక్కువ రేట్లో చేశాం. ఈ డిజైన్ అసలు డిజైన్ ఏంటంటే మీకు ఫోటో అనేది చూపిస్తాను. అసలైన డిజైన్ అనేది జర్దోసితో వచ్చింది, లోడింగ్స్ అన్ని. ఈ డిజైన్ వచ్చేటప్పటికి అతి తక్కువలో ఎలా చేయడం జరిగిందంటే ఈ డిజైన్ ఉన్నారు. ఇప్పుడు చూడండి, కృష్ణా జిల్లా నుంచి ఉమా గారు కోలవేన్ నుంచి ఈమె మగ్గం వర్క్ యాప్లో వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుని చూడండి ఆమె వర్క్ అనేది బ్లౌజ్ అనేది వేశారు. ఎంత చక్కగా వేశారో మీకు తెలియపరచాలని చెప్పి ఈ ఫోటో అనేది పెట్టాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఎంత వర్క్ అనేది చేశారో. ఖచ్చితంగా మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది నేర్చుకోవచ్చు. చూడండి ఈ లోడింగ్స్ ఉన్నాయి చూసారా, దీనికి దానికి తేడా చూసారు కదా. ఈ జర్దోసి, ఇవి థ్రెడ్ లోడింగ్ అనమాట. దీనికి దానికి తేడా ఉండడం వల్ల ఎంత తేడా వస్తుంది, ఇది వచ్చేటప్పటికి మీకు వాళ్ళు నాలుగు వేల ఐదు వందలు వర్క్ అనేది తీసుకుంటున్నారు, కానీ మేము రెండు వేలలో కూడా వర్క్ చేసేవచ్చు. అంటే సగానికి సగం. కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్ అంటే సగానికి సగం వర్క్ అనేది కూడా చేయవచ్చు. ఈ డిజైన్ చూశారు కదా, ఇప్పుడు నేను ఒక డిజైన్ చూపిస్తాను చూడండి. ముందు ఈ డిజైన్ గురించి తెలుసుకుందాం. ఈ డిజైన్ వచ్చేటప్పటికి పద్దెనిమిది గంటలు పట్టింది. పద్దెనిమిది గంటల్లో ఇరవై ఐదు వందల నుంచి రెండు వేలు దాకా తీసుకోవచ్చు. కానీ రెండు వేలు అనేది తీసుకున్నా మీకు లాభం అనేది జరుగుతుందన్నమాట. అంటే పద్దెనిమిది గంటల్లో మీకు అయిపోతుంది కాబట్టి వర్క్ అనేది ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అవుతే మెటీరియల్ అనేది అవుతుంది అంతే. దానికన్నా ముందు ఈ డిజైన్ అనేది ఒకసారి పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసారా, ఈ డిజైన్ సేమ్ చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ డిజైన్ మీకు నాలుగు వేలు చెప్తారు, కానీ రెండు వేలలో కూడా చేసేయవచ్చు. అంటే నాలుగు వేల ఐదు వందలు కూడా ఎక్స్ట్రా చెప్తారనమాట. అయినప్పటికీ కూడా మీరు ఇది నాలుగు వేలు చెప్తే మీరు కేవలం రెండు వేలలో చేయవచ్చు ఈ వర్క్ అనేది. ఎలా సాధ్యమంటే ఇలా సాధ్యమైంది my dear friends. ఈ డిజైన్ అనేది నేను ఇలా సాధ్యంగా చేయగలిగాను కాబట్టి మీకు చెప్తున్నాను, ఒక ఐడియా అనేది మీకు రావాలి. చూసారా, లోడింగ్ వేసి చక్కగా సేమ్ వర్కే కానీ జర్దోసి రావడం వల్ల టైం టేకింగ్ అనమాట. టైం అనేది చాలా పట్టేస్తుంది జర్దోసి లోడింగ్స్ రావడం వల్ల. నార్మల్ వేసాను. ఇక్కడ చూడండి హ్యాండ్ అనేది చూడండి ఎలా వేసాను చూసారా, సేమ్ ఆ ఫోటోలో ఎలా ఉందో అలా అనేది వేశాను. ఆ ఫోటో కూడా చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి రెండింటికి ఏం తేడా లేదు, కానీ థ్రెడ్ వర్క్ ఇది జర్దోసి అంతే తేడా. టైం టేకింగ్ అనమాట జర్దోసి అంటే, అంటే చాలా టైం పడుతుంది జర్దోసి కుట్టేటప్పటికి, అందుకనే డబల్ రేట్ అయిపోతుంది. ఇలా వర్కులు కూడా మీరు చక్కగా డబల్ని సగంగా తగ్గించుకోవాలంటే థ్రెడ్ వర్క్ అనేది చేసుకోండి, తొందరగా అయిపోతుంది. నేను ఈ ఐడియా ఎందుకు ఇస్తున్నానంటే ఖచ్చితంగా మీరు ఇలాంటి వర్కులు అనేవి తగ్గించి చేసుకోవాలి, పెంచుకోవాలంటే ఎలా అనేది ఒక ఐడియా వచ్చిద్దని చెప్పి ఖచ్చితంగా సగానికి సగం చేయవచ్చు. ఇలా అనేది థియరీ మీరు ఫాలో అవుతాయి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. కారణం ఏంటంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ ఏంటంటే డియర్ ఫ్రెండ్స్, ఏ వర్క్ అయినా హెవీ వర్క్ వచ్చినప్పుడు మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దాన్ని మార్చి చెప్పుకోండి. దీంట్లో థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, దీంట్లో జర్దోసి నేను చేయలేను, ఈ టైం టేకింగ్ పడుతుంది అని చెప్పి చక్కగా మీరు చెప్పుకుని దాన్ని కవర్ చేసుకోండి. ఈ వర్క్ అనేది అలాగే చేయడం జరిగింది కాబట్టి మీకు ఈ తెలియపరచడానికి ఈ వీడియో చేశాను అనమాట. ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కలుద్దాం my dear friends. దానికన్నా ముందు ఈ వర్క్ అనేది ఏంటంటే కట్ వర్క్ అనమాట. అంటే లోపల నుంచి హై నెక్ లాగా వచ్చి ఈ పికాక్స్ అనేవి కట్ అవుతాయి. అలా కట్ వర్క్ అనేది వస్తుంది చక్కగా. ఇలా అనేది ఈ వర్క్ అనేది నేను చేయడం జరిగింది కాబట్టి ఇలా మీరు ఇన్స్టిమేషన్ అనేది తగ్గించుకుని చక్కగా మీరు చేసుకుంటారని చెప్పి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ ఎవరైతే పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా
పూర్తిగా వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు చివరిలో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. దాంతోపాటు మగ్గం వర్క్ మెటీరియల్ మరియు మగ్గం అనేది కావాల్సిన హై క్వాలిటీ మగ్గం అనేది కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో వీడియోస్ ఉన్నాయి, చక్కగా చూడండి. ఫస్ట్ వీడియో చూడండి. మీకు మగ్గం వర్క్ మెటీరియల్ అనేది మీకు మీ ఇంటికి రావాలి, ఖచ్చితంగా మీరు తీసుకోవాలంటే చక్కగా వీడియో చూసి కాల్ అనేది చేయండి. చూశారు కదా, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అనేది వేయడం జరిగింది. ఎలా వేసాను చూశారు కదా, కటింగ్ కూడా చక్కగా అవుతుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.